ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విశ్వకర్మ జయంతి ఎప్పుడు జరుపుకుంటాము, ప్రాముఖ్యత, పూజా విధి మరియు ముహూర్తం గురించి తెలుసుకుందాము. విశ్వకర్మ జయంతి హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ఇది విశ్వం యొక్క దైవిక వాస్తుశిల్పి మరియు చేతి వృత్తిదారుడైన విశ్వకర్మకు అంకితం చేయబడింది. ప్రతి సంవత్సరము కన్యా సంక్రాంతి నాడు జరుపుకుంటాము. సూర్యుడు కన్యా సంక్రాంతిలోకి ప్రవేశిస్తాడు. విశ్వకర్మను సృష్టి, ఇంజనీరింగు మరియు వాస్తుశిల్పి దేవుడిగా పూజిస్తారు. భారతదేశం అంతటా కర్మాగారాలు, వర్క్షాపులు, యంత్రాలు, ఉపకరణాలు మరియు పరిశ్రమలు ఈ రోజును గొప్ప ఆచారాలను మరియు ప్రార్థనలతో జరుపుకుంటారు. హిందూ మతంలో చాలా పండుగల మాదిరిగా కాకుండా విశ్వకర్మ జయంతి ప్రతి సంవత్సరము సెప్టెంబర్ పదిహేడవ తేదీన ఒకే తేదీన వస్తుంది. హిందూ పంచాంగం ప్రకారము కన్యా సంక్రాంతి సమయంలో సూర్యుడు కన్యా రాశిలోకి ప్రవేశించినప్పుడు దీనిని పాటిస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ పదిహేడు బుధవారం రోజున జరుపుకుంటాము. విశ్వకర్మ పూజా ముహూర్తము ఉదయము ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. విశ్వకర్మ జయంతి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. విశ్వకర్మను విశ్వానికి తొలి శిల్పిగా భావిస్తారు. హిందూ గ్రంథాల ప్రకారము ఆయన స్వర్గలోకము, పుష్పక విమానము, శ్రీకృష్ణుని ద్వారక నగరము, యమపురి, కుబేరపురి మరియు విష్ణు సుదర్శన చక్రం వంటి అనేక దైవిక సృష్టిలను నిర్మించారు. అందుకే విశ్వకర్మ జయంతి నాడు నిర్మాణము, కర్మాగారాలు, వర్క్షాపులు, యంత్రాలు, పనిముట్లు మరియు పారిశ్రామిక పనిలో నిమగ్నమైన ప్రజలు విజయము మరియు పురోగతి కోసం విశ్వకర్మను పూజిస్తారు. విశ్వకర్మ పూజా విధి గురించి తెలుసుకుందాము. ఈ రోజున ప్రజలు తమ రోజువారీ పనుల్లో ఉపయోగించే పనిముట్లు, యంత్రాలు మరియు పరికరాలను శుభ్రపరుస్తారు మరియు శుద్ధి చేస్తారు. స్నానం చేసిన తర్వాత భక్తులు విష్ణువును మరియు విశ్వకర్మ విగ్రహాలను లేదా చిత్రపటాలను శుభ్రపరిచి శుభ్రమైన వేదికపై ఉంచుతారు. కాలానుగుణ పండ్లను, స్వీట్లను పంచామృతంతో దేవతకు సమర్పిస్తారు. ధూపం మరియు దీపాలను వెలిగించిన తర్వాత హారతి ఇస్తారు. పనిముట్లు మరియు యంత్రాలను పువ్వులు మరియు తిలకంతో అలంకరిస్తారు. ఈ విధంగా విశ్వకర్మ పూజ చేయడం వల్ల దైవిక ఆశీర్వాదాలు, వ్యాపారంలో వృద్ధి మరియు వృత్తి జీవితంలో విజయం లభిస్తుందని నమ్ముతారు.